హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? అని మస్తున్నారు కదా. నేనైతే బాగానే ఉన్నాను. ఎందుకంటే మాకు సీజన్ మారుతున్న కొద్దీ కొంచెం పిల్లలకి మాకు ఫీవర్స్, జలుబు ఇలా ఉన్నాయన్నమాట. అందుకే వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి. ఇది వచ్చేసి మన ఇల్లు కడుతున్నాం కదా, సో దాంట్లోకి అయితే పూడిక మట్టి వేస్తున్నాం అనమాట. ఈ మట్టి వేయడం వల్ల ఏంటంటే మనం వాటర్ పట్టినా సరే తడి మట్టిలో చేరడం వల్ల ఎప్పుడు పునాది అనేది తడిగా ఉంటుంది. దానివల్ల సిమెంట్ అనేది తొందరగా పట్టేస్తుంది అనమాట, గట్టి పడుతుంది. సో అందుకనే మట్టి అయితే వేసి వాటర్ పెడుతున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి 2 లేయర్స్ అంటే 2 స్టెప్స్ కట్టారు. ఇంకా దీని మీద 3 స్టెప్స్ వస్తాయి. అవి కూడా నేను నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. మన ఇల్లు ఎక్కడ దాకా వచ్చింది కూడా చూపిస్తాను. మన ఇంటి రూపురేఖలే మారిపోయాయి అనమాట, మీరు ఇదివరకు చూస్తున్న దానికి ఇప్పుడు చూస్తున్న దానికి. ఇక్కడ వచ్చేసి ఈ మట్టి మనం పునాది తవ్వినప్పుడు వచ్చిన మట్టి అనమాట. ఇది చాలా రోజులు బయట ఉండడం వల్ల ఏమైందంటే గట్టి పడిపోయింది. అందుకే మా ఆయన గడారితో తీస్తుంటే మా విష్ణు వచ్చేసి గంపలేకి వేసుకొని వేస్తున్నాడు. అండ్ వాళ్ళిద్దరు చేస్తుంటే అడ్డం వెళ్తుంది అనేసి మా మేఘనాకైతే నేను ఈ పని చెప్పాను. మా మేఘన ఏంటంటే ఎవరైనా ఏదైనా పని చేస్తున్నప్పుడు తను చేస్తుందా లేదనేది పక్కన పెట్టేసి ఫస్ట్ వాళ్ళకి అడ్డం వెళ్తుంది. సో అందుకే దాన్ని కొంచెం కూల్ చేయడానికి ఇలా రాళ్ళేసేయమ్మను అని చెప్తే రాళ్ళేస్తుంది. అండ్ ఎక్కడ వేయాలని అడిగితే నీకు నచ్చిన చోట వేసేయమంటే దానికి ఏది అనుకూలంగా అనిపిస్తే అది వేస్తుంది అనమాట. అండ్ చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ వీడియో మొత్తం ఒకసారి మీరు క్యాప్చర్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోస్లో ఇంత తొందరగా కట్టేశారా అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఎందుకంటే అంటే ఏదో అంటారు కదా, మనం ఏదైనా సరే ఒక పనిని ఆటంకాలు లేకుండా మొదలుపెట్టి దేవుడా ఇదే భారం అనేసి ముందుకెళ్ళిపోతే ఖచ్చితంగా దేవుడు మనకి సపోర్ట్ చేస్తాడు. అందులోనూ మనం కష్టపడే దానిని బట్టి ఉంటుంది. సో మా ఇంట్లో మా ఆయన చాలా కష్టపడతారనమాట. సో అందుకే మేము ఇవాళ సొంతంగా ఇల్లు కట్టుకోగలుగుతున్నాం అనుకుంటున్నాను నేను. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా ఫుడ్ వండడానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే మేస్త్రి వాళ్ళు వచ్చే టైం అయిపోయింది. టిఫిన్ మనమే పెట్టాలి అండ్ మధ్యాహ్నం లంచ్ కూడా మనదే అనమాట. సో వాళ్ళ కోసం ప్రిపరేషన్స్. ఇవాళ అయితే మనకు ఇల్లు కట్టడానికి మేస్త్రి వాళ్ళు అయితే వచ్చారు. సో వాళ్ళ కోసం అయితే టిఫిన్ చేస్తున్నాను నేను ఇక్కడ. సో టిఫిన్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి పప్పు ఆఫ్టర్నూన్కి, అండ్ ఇక్కడ వచ్చేసి పొంగనాలు ఇంకా అవుతూ ఉన్నాయన్నమాట. పొంగనాల పిండి ఇది వచ్చేసి దోశ బ్యాటర్తోనే చేస్తాం. మా రాయలసీమ సైడ్ అయితే చాలా స్పెషల్ అనమాట. అండ్ ఆ తర్వాత అయితే ఇక్కడ ఆల్రెడీ హాట్ బాక్స్ నిండిపోయింది. సో అందుకని నేను ఎక్కువ అత్త అందుకని ఇందు గిన్నెలో వేసాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పప్పులోకి సంబంధించి పచ్చిమిర్చి అండ్ అలాగే టమోటాలు, ఆకుకూర, కొత్తిమీర అంతా కడిగి పెట్టేశాను, వేసేయాలన్నమాట. అండ్ ఆ తర్వాత అసలు పొగలు కక్కుతున్నాయి గుంత పొంగనాలు. సో చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయన్నమాట, కాలిపోతున్నాయి ఇవి. అలాగే వాటిల్లోకి వచ్చేసి పండు కారం. సో ఇది కూడా రాయలసీమ స్పెషల్ డిష్ అనమాట. సో ఇది రాయలసీమ స్పెషల్ పండు కారం ఇట్లా ఉంది చూసారా, రెడ్గా.
అలాగే గుంత పొంగనాలు, పప్పు ఉడుకుతుంది. సో ఇంకా ఇవన్నీ వేయాలన్నమాట అందులోకి సంబంధించి. అండ్ గుంత పొంగనాలు బ్యాటర్ ఇదనమాట ఇవాళ స్పెషల్. ఇన్ని వంటలు చేశాను ఎందుకు అనుకుంటున్నారా? మన ఇల్లు అయితే కడుతున్నాం కదండి ఫ్రెండ్స్. సో అక్కడ పని వాళ్ళు వచ్చారు కదా మేస్త్రీలు, సో వాళ్ళ కోసం అనమాట. ఆల్రెడీ గుంత పొంగనాలు అయితే బాక్స్ నిండా నిండిపోయాయి. ఇంకా తర్వాత కూడా చేస్తూ ఉన్నాను అనమాట, ఎందుకంటే మొత్తం అందరికీ కావాలి కాబట్టి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది.